Hi friends, welcome to Srikrishna T V Oggu Kathalu. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe our channel.
ధర్మకోట రాజురానే వత్తడా. రామ రామ రామన్నో రామ. అలరలరలే, ఎప్పుడైతే రాజు ధర్మకోట కాడికి వచ్చినాడు, మరి ధర్మకోట కాడికి వచ్చిన రాజు నా దేవర రాజు ఏడు నాగ వాళ్ళు ఏడు కై వాళ్ళు మూడేళ్ళ ఇరవై ఒక్క బండి శృంగారించుతున్నాడు. లక్ష్మణ లంకదోరాయజమా రాజు ముందగా బండ్లు కట్టారు. ఎప్పుడైతే రాజు బండ్లు కట్టిండో పళ్ళ ముందు నిలబడ్డారు. ఏనంగా నా భార్య వస్తుందని భార్య రాకడికి ఎదురు చూడబడ్డారు.
ఏ నువ్వు అక్కడ అలా అంటే ఇక్కడ మా గురుగులు అవుతుంది.
చెప్తాడు.
ఏ వాడి పోయి నీళ్ళు తాగుతాడు ఊకో.
తెల్ల బొట్టు పెడతాడు వీడు.
వాడు శంకరుడు కొట్టగా నీకు పుల్ల పెడతాడు.
భయన్న
నువ్వు చూడాలా
ఏం చూడాలి?
అవును, భార్య అంటే గిట్లుండాలి.
అది అది
అయ్యో ఎందుకయ్యా?
నిన్న మొన్న కొత్త చీర కట్టుకో, కొత్త జాకెట్ వేసుకోవే అంటే బురదకత్తిన చీర కట్టుకొని సింగులీరాల పోతే మొక్కలకు అడికే ఉండే. ఇవాళ చూడు ఎంత ముద్దుగా తయారైందో.
అయ్యో నీ కళ్ళ చేకాచేతి వర్లా
ఏ నా కళ్ళకేంది
నా కళ్ళకిందే
లేదయ్యా, నిన్న మొన్న కట్టుకున్న చీర ఇడిచి పిండి ఎండేసి ఇళ్ళ కొంట పోయి అటు నువ్వు
ఇందాక వస్తా పోయి అటు నూకొని కట్టుకొని వచ్చిన. ఇస్త్రీ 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 చేసుకున్నావు. ఇస్త్రీ ఏ నువ్వు
ఐరన్ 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 అయ్యో నీ అవ్వ జగ్గంతో ముఖమే అవునండి, ఇస్త్రీ చేసుకొని వచ్చిందండి.
మీరేమో
మళ్ళీ ఇంత ఇస్త్రీ పెట్టలేదు కాదే.
ఆహా, మొగలు తక్కువ కానీ అడవులు విరం కళ్ళలు కావాలి.
ఎందుకో
ఉడుకు నిప్పులు పల్లెంలో పోసిన రాక్కొని కట్టుకొని వచ్చిందండి.
అబ్బా ఇంత వివరం ఎవరు చెప్పింది?
బా, ఇంత ఇగురో నీకెవరు చెప్పిల్లే?
మీ అవ్వ చెప్పిందట. మీ అవ్వ
తెల్లారు లేచి మా అవ్వకు మొక్కాలి.
మీ అవ్వ మీ అవ్వ దానికే మొక్కాలరా.
మా అవ్వ దానికి ఏ
అరే కరెంట్ బిల్లు తప్పింది, పెట్టే ఖర్చు తప్పింది.
కాదారా, మావ తెలియకలది.
అంతే.
మావ తెలియకలది అయ్యేపటికనే ఈ డోలు మెడకేసుకొని తెల్లదాకా తిరుగుతాను.
ఇంకెన్నేళ్ళు తిరుగువాడే మీ అవ్వ?
మావ గాయతే అయితే మీరు రాగల పని పని చేసుకొని బతకపోతురా.
మీ అవ్వ ఇంకెన్ని ఎన్ని రోజులు తిరుగువాడినది ఇట్లా?
ఇంకో సల్లా బాగితే ఇంకో ఇరవై ఏళ్ళు చెప్తాను.
అంతేనా? ఇక రేపటి నుంచి వెళ్ళి
ఇక రేపటి నుంచి నన్ను కూడా ఏ
ఇక నన్ను కూడా నువ్వు ఏ నీ దోతి నీ అంగి నీ ఓని నీ దస్తి ఇస్త్రీ చేయాలంట.
ఓరు వారి ఇస్త్రీ కొట్టు అంటే తొడుక్కున్నాకనే అది నిర్లవేనాక రాకే బాపద్ది అది.
ఇస్త్రీ ఇస్త్రీ అంటే నీ అవ్వ అటే అతుకుతా నీ తోడంతా.
ఇక బండి కట్టినా ఎక్కు అయ్య విన.
ఎక్కువ అయ్య మీద ఎక్కువ.
ఏ
ఏ నువ్వు కట్టిన బండి ఎక్కువ అంటాను అయ్యా.
ఓ మనిషి
ఓ
ఓ మంచి
వాడన్నట్టు మర్చిపోయి నువ్వు నాయన ఎక్కావు సుమా.
చా చా
చాచా చాచా, ఎప్పుడన్నా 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 ఎక్కినా ఎక్కర్రా?
చా చా ఎప్పుడు ఎప్పుడన్నా ఎక్కినా నేనా? ఏ నువ్వు కట్టిన బండి ఎక్కినావా ఎప్పుడన్నా? నువ్వు ఎప్పుడన్నా బండి కట్టినావా?
అట్లే
మరి నువ్వు ఎప్పుడన్నా ఎక్కినావా?
నేను బండి కట్టలే.
నే ఎక్కలే.
అయ్యయ్య అలా కడతాను, నువ్వు ఎక్కు. నువ్వు ఎక్కుతే మాడేసుకో
కట్టుడు కాదురా అమెరికా. బండి బండి ఎక్కువ అని మా అయ్య కట్టిన బండి గట్లాను నీకు ఒళ్ళంతా కొవ్వే ఉన్నది, నీ అవన్నీ నాలిక పోతా మరి.
అయ్య కట్టిన బండి ఎక్కువ అంటానా? ఏ ఏ దొరకలే ఇక నీకు.
వస్తున్నా.
అబ్బా రావరా
అయ్యో మనిషి ఏమైందంటే రావే రావంటే గిది గిది ఉరికి వచ్చి వెనక పిడారు బాల అడిగేసి తొక్కితే ముందర బండి
ఏమైందయ్యా?
మిటుక్కోనే.
మిటుక్కు. ఏ
అరే బండి లేవకాయదురా బాయ్.
ఈడెవర్రా దూరేకున్నాడు అతను. ముందు ముందు రావే బండి చేసిపోతాంది.
అలా
అయ్యో మనిషి రావే రావంటే గిది గిది ఉరికి వచ్చి నాలుగు బల్ల మీద అడిగేసి తొక్కితే ముంగట బండి లటుక్కున
ముంగట బండి అలా డుక్కునంగే. అరే అరకైందిరా బాయ్, అరకైందిరా బాయ్.
అరకైతుందో మనిషి.
అగో ఎరక పోతున్నా లేవకైందండి, ముందరికైతున్నా అరకైందండి. మరి ఎక్కడున్నారా?
ఎక్కడుండాలంటే బండి పోతే అంత మనిషి అయితే చదువుకున్నాడు బండికి మీరు ఉండవు అండి.
ఎవరు వారి వాళ్ళు అప్పుడు అంటే నాటుకొస్తుందిరా.
ఏంటిదిరా మట్టి దుబ్బేనా?
అరే మట్టి తుప్ప పోతుందిరా. ఆ ఇంకేం పోతుంది అనుకుంటాను?
నీ అవన్నీ ఇంకా వేరే అనుకున్నా.
వస్తుంది సాయపోతుంది
ఇద్దరు
ఆ భార్య భర్తల బల్ల మీద కొలువు తీరి మళ్ళీ పట్టుకుని దేవతల పూజలకు బయలుదేరి ఎట్లా పోతా ఉన్నారమ్మా. మరి ఆ ఊళ్ళో ఉన్న ప్రజలకు అది కోట పైలవని సమాధానం చెప్పి బల్ల మీద కొలువు తీరి అలా కొండగట్టు అంజన్న పండుగ కోతుల గుంపుల నడుమ జరిగే వేడుక. అరే కొండగట్టు అంజన్న చేసి మూడో వారిన భక్తుల గుండెల వెలిగే ఆశాజ్యోతి. అమ్మ భార్య ఊరంటూ వాతేరా ఉల్లి తోటలేరా మనంటూ వాతేరా మల్లె తోటలేరా ఆ బలవంతారావు వాళ్ళు కడియపూరేస్తారా ఆ నిలబడ్డారావు వాళ్ళు నిలబడేస్తారా అమ్మ నల్ల నాగరాయికి వాళ్ళు నరగమకేరా అమ్మ తెల్ల నాగరాయికి వాళ్ళు దేవుడంట మొక్కారా. ఆ బల్లు లేని ఊళ్ళల్లా వాళ్ళు బల్లు కట్టుకున్నారా. ఆ గుళ్ళు లేని ఊళ్ళల్లా వాళ్ళు గుళ్ళు కడతారా. అరే అరుగుండి వాళ్ళు అమ్మ ఏడుగల్లా వస్తా ఉన్నారు. ఆ వరవచ్చడం వల్ల అమ్మ ఎర్రని గుల్లాదా ఎవరవాడ గుల్లేరా అమ్మ రైతనిగా తీరా రాజన్న గుల్లేరా ఆ గాయొక్క గుల్లానే వాళ్ళ కళ్ళలు తేరా అమ్మ గుడి ముందు గుండామో గుండంలా తానాలో. ఆ గుండంలా తానామో దానవల్ల చేస్తారో. ఇంకా గుల్లే పూజలో పూజలల్ల చేస్తారు. గాజులే పూజలో పూజలల్ల చేస్తారు. లింగన రూపాయి కంబాల కోయరు.
ఈ కొయ్యాన్ని కట్టేద్దాం. కానీ గుళ్ళెవ రానిస్తుంది అని కొయ్యలాగా అందరినీ.
నానేదంటావా
అబ్బో ఎక్కడో అక్కడ రిమ్ము పారేస్తుంది అది.
నీకు ఇలాగా
ఆ కొయ్యలు చూసి వాళ్ళు దెబ్బకే భయపడిపోతారు, గుళ్ళె మొక్కలు కూడా పెట్టారు.
అంటావా? అమ్మ గుండంలా తానామో గదుల్లే పూజలో గణపతి పట్టటిల్లు గండాలు ఎవలవాడ గుళ్ళల్లో పూజ పట్టింది. ఎవలవాడ రాజన తందు ఓడి కట్టలేదు. వాడి నుండి భార్య భర్తలు పనులు కొట్టుకొని బయలు వస్తండి. అమ్మ కోరుకున్న దేవుడు కొండగట్టు వంజన్న. అయ్యా కోరిన వారికి కొడుకులు అడిగిన వారికి ఆడపిల్లలిస్తారా? ఆ కొండగట్టు వంజన పూజ భార్య భర్తలు బయలు వస్తండి. అందుకే అన్నారమ్మ, దాన ధర్మం చేయకున్న ధర్మపురి దాకా పోయి రావాలను అన్నారు. ఆ ధర్మపురి ఏరుకొని ధర్మపురి గంగల తానవాడి గంగ ఒడ్డుకున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పూజ చేసిండు. ఆ భార్య భర్తలు తిరిగి తిరుగుతాను మొక్కలు దేవుడు లేడు, గుండం లేదు, పట్టను రథం లేదు, చేయని పూజ లేక బాయనమ్మ.
మరి భార్య భర్తలు చూడు తిరుపతి రంగం కాదు కాలాద్రి తిరుపతి ఓ తిరుపతి రామేశ్వరం భద్రాచలం చెన్నూరు జగన్నాథం భూమి మీద ఉన్న పుణ్యక్షేత్రాలు తిరిగిళ్ళు. ఇద్దరు భార్య భర్తలు చూడు మునగనుకుంటాం లేదు, మొక్కలు గుడి లేదు, పట్టణ రథం లేదు. అది అటువంటి మొక్కిన చేతుల మోనుండలు పుట్టిన నడిచిన కాళ్ళ కోసి మొక్కలు వచ్చారు. అయ్యో భగవంతా సంతానం ఇవ్వకపోతే అనేది అటువంటి భార్య భర్తలు వల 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 ఏడ్చుకుంటా.
బళ్ళు కొట్టుకొని వాళ్ళు రామదేరా, బళ్ళు కొట్టుకొని వాళ్ళు రామదేరా. అదిగో చూడు, పళ్ళు కొట్టుకొని నర్రాడిలోన పళ్ళు పోతరాట రామదేరా. బండ్లు కొట్టుకొని వాళ్ళు రామదేరా. ఆ దారబడి దగ్గర మా దారదుడు అదిగో పళ్ళు కొట్టుకొని బయలుదేరిపోతాడు. అప్పటికి పడిగంటలు తరలాల మగవాళ్ళు పులి సూపు ఆడవాళ్ళు లేడు చూపడ్డారు. రాజే నందివర్ధనాలు ముందు చూపు మీద బల్ల దమస్తాడు. బండె కూకున్నది ఆ తల్లి హైమావతి దేవి. తూర్పు పనోడ ఉత్తరం దక్షిణం నాలుగు దిశలుగా తిరిగి చూడబడ్డారు.
ఆ అడవిలో నా చెట్టు ఎట్లు ఆకుటి ఎట్లు ఏ చెట్టుకి ఏ పూలు ముదినే, ఏ చెట్టుకు అది అటువంటి ఏ కట్టెలు ఉన్నాయని నాలుగు కళ్ళ చూసుకుంటా వస్తాడు చూడు. అది అటువంటి అడవిలో అమ్మా. అయ్యో అడవి బండి అబ్బయ్యో పోకయ్యో నా ఉండయ్యో నాకుండయ్యో
అయ్యో నా పోకయ్యో నా ఉండయ్యో నా గుండయ్యా. నా పేరు ఆపే కాదు, నా పేరు పోకే కాదు, ఉండే కాదు, ఉండే కానే కాదు.
నా పేరు ఆపేగాల్ ఓకేగాల్ ఉండేగాల్ ఉండే. ఏ
ఏ ఆడుండే ఆడుండే దోమల హెల్కోరు కాడని రాదురా, దోమల హెల్కోరు కాడు ఆయన పేరు.
బండి ఎందుకు ఆపినా ఇక్కడ?
ఓ అది నా పేరు రా, అది మొన్న చీకించుకొని వచ్చింది, దాని జోలికి పోకురా.
నీ పెన్నావా బాగా సప్పుడు చేస్తలేవురా.
దానికి ఆపరేషన్ అయిందిరా, అందరు నా వాళ్ళే అంటదిరా.
కానీ మొత్తాలు నీ దానికి
దానికి రెండుకున్నావురా.
దాన్ని తీసుకపోయి మన సంపద మా చేతిలో పెట్టిపోతా పొద్దుగాల.
ఏం చేసిందిరా పెట్టు.
బండి ఎందుకు ఆపినవే?
నాదా బండి ఎందుకు కాపలకి ఇక్కడ చూస్తున్నారండి?
బండా ఆడ ఆయన నిలబడ్డ లుంగి కట్టుకుంటాడు, నిన్నేమంటాడు ఆయన?
ఓయ్యా ఎందరున్నారు?
ఇద్దరు నిలబడరు ఆడ గుంపులా.
ఆ ఇద్దరికి మీరు ఇద్దరు పోయి మొక్కుపోండి.
ఏమున్నది వాళ్ళ దగ్గర?
పెద్ద పెద్ద లింగాలు ఉన్నాయి, పోత పోతనే సంతానం దొరుకుతుంది.
ఓరు వారి వాళ్ళకు మీ మొక్కం కానీ నువ్వు పోయి మొక్కు.
ఓ దారు తాళ కొడుతురా నీ పిల్ల నాతో తోలు, ఇద్దరు పోయి మొక్కతే మొక్క వచ్చినాక మళ్ళీ నీ పిల్ల నీకు తోలుడే.
కానీ దీని గుణం ఎటువంటిదో ఇప్పుడే తెలుసుకోవాలి.
అయినా అగ్గే
ఏందే వారు రమ్మంటే అని పోతావా?
ఏంది మరి నువ్వు తోలుతావా?
గా ఇద్దారా ఓ అయ్యా ముచ్చారు బంద్ పెట్టురి. మాదే ఖాతాని మీరు బాగా ముచ్చట్లకే పడ్డారు.
లేదు లేదు ఒకటే.
నేనేనా కొద్దిగా ఆగితే నేనే ఎత్తా, కానీ నాకు తగ్గట్టు మొగలు లేడని చూస్తాను. ఇలా
మళ్ళీ లేడా? పక్క పని మళ్ళీ ఉండే
మళ్ళీ సోషల్ వచ్చింది కదా. ఇద్దరు భార్య భర్తలు కాదే అమ్మా, పోయేటి బండలు మలిపెనా ఆ ఇద్దరు భార్య భర్తలే అమ్మా. అడవిలో చూడు అంత దూరాన గుళ్ళ కాడి పళ్ళు రావడ్డేనా. నేను నిమ్మల కింద నిమ్మల కింద అగదూడే గోపమ్మ. నేను నిమ్మల కింద నేను నిమ్మల కింద నిమ్మల కింద అగదూడే గోపమ్మ, మనోరి మంగ అగదూడే గోపమ్మ. అన్నా బిడ్డను పలికి నెలల పోతా వదిలేదే తెలుసల్లా, తెల్లవాడ వదిలేదే తెలుసల్లా. వీరాది వీరుడ వీరాంజనేయుడ మా బాలి దేవుడవయ్యో, కొండగట్టు మీన కొండొక్క వెలుగురు మా స్వామి. జిలేల దండలు మలేల మాలలు ఏదండి కలరిందా, బాధల వాకరు బదరగ మరివే మా స్వామి. వడవడల బండి వాయించలేమా ఎంటి పిల్లలవయ్యా, వాయించలేమా బయటి పిల్లలవయ్యా. రాజు మాత్రమని నందివన రాజు ఆ తల్లి హైమావతి దేవి పళ్ళు కొట్టుకొని అడవిలోన అంత దూరాన గుళ్ళు గుళ్ళ కాడికి రావట్టారా. వాళ్ళు భార్యాభర్తలు కాదే అమ్మా, గుళ్ళ కాడికి వచ్చిందో రాఘవ.
మరి గుళ్ళ కాడికి వచ్చిన భార్య భర్తలు ఎప్పుడైతే గుడి ముందట బండ్లు విషయంలో బండ్లు దిగి భార్య భర్తలు ధనార్దన గుడి కాడికి వచ్చిన వాళ్ళు గుడి కాడికి వచ్చే వరకు గుడి చూడబోతే ఎట్లా ఉన్నది? కొండ తీరలు అద్ది కొంకుల వంటి ఉన్నది, కాకుల కౌసు కాళ్ళ వంటి పిట్టల కౌసు పిక్కల వంటి ఉన్నది. మరి అప్పటికి ఇప్పటికి అంటారు గుళ్ళె పూజారి ఉంటే గుడి శృంగారం అంటారు, బల్లె పంతులు ఉంటే బడి శృంగారం అంటారు, ఇతరాలు మొగలు ఇంటిలోన ఉంటే ఇల్లు శృంగారం అంటారు. పూజారి లేని గుడిని చూడబోతే అదిగో బల్లి పాతలతో ఉన్నది. రాజే నందివరద రాజు అన్నాడు, బామా ఇక్కడ తట్టలేదు బారలేదు, నీ చేతులు అదిగో నా చేతులు చిలక బారలు కావాలి, నీ కొంగు తట్ట కావాలన్నాడు. అని ఇద్దరు భార్య భర్తలు చూడు ఆ గుళ్ళె ఉన్న లద్దంతా తీసి గుడి ముంగడ పోసిన వాళ్ళు సున్నాల గుళ్ళను శుద్ధి పెడతాను, గంధాల గుళ్ళను కడిగి కానిస్తాను. అదిగో మెట్ల మీద దీపాంతలు పెట్టి సమరు పోసి వత్తులు వేసి జగ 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 దీపాలు కలిగించారా. మరి అగో అటువంటి ఆ నల్లటి గుళ్ళు తెల్లటి సున్నాలేసిండు రాదే నందివర్ధ రాజు ఆ తల్లి హైమావతి దేవి. గనగనగనగన గంటలు మోగించిన గుడిలోన భార్య భర్తలుడు పోయి వద్దామని లింగం కాడ కూర్చొని కాజవీర కాదు హనుమంతుని కాజబూసి ఆ లింగం కాడ కూర్చొని లింగాన్ని శుద్ధి పెడతాను. అదిగో నీళ్ళతోని నీలాభిషేకం చేస్తాను, పాలతోని పాలాభిషేకం చేస్తాను వాళ్ళు. ఇద్దరు భార్య భర్తలు తేనెతోని తేనాభిషేకం చేస్తాను వాళ్ళు. ఆ ఇద్దరు భార్య భర్తలుడు అహంకారం వదిలిపెట్టి ఓంకారంతోని భగవంతా ఎక్కడ ఉన్నావు, మాకు సంతానం ఇయ్యాలి, అదిగో సంతానం ఇయ్యకపోతే మేము పిల్లలుగా అన్నాం ఆనాడు చచ్చిన చచ్చిన వాళ్ళమే, పిల్లలు గనక ఈనాడు చచ్చిన చచ్చిన వాళ్ళమే అన్నడే రాజు నంది వరదరాజు. బామ సంతానం దొరికేదాకా పట్టిన తపతి భిన్నం చేసేది లేదు, ఇక్కడ మనం ఇద్దరం చచ్చిపోతే నా కొరకు ఏడ్చడానికి నాకు నా అన్న బలగం లేదు బామ, నీ కొరకు ఏడ్చడానికి నీ అన్న బలగం లేదమ్మా అని ఇద్దరు భార్య భర్తలు అదిగో మొండి పడదలతోని పూజ మీద కూకున్నారు వాళ్ళు. ఓ దేవా నిన్ను ఏమందు పరమాత్మ వరకుందు పనులు నీలో నవ్వునందు. ఓ దేవా.